స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కానీ దళితులపై దాడులు ఆగడం లేదు. ఆనాడు కారంచేడు నుంచి ఈరోజు శంకర్పల్లి మండలం జన్వాడ వరకు దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. నేడు శంకర్పల్లి మండలం జన్వాడలో చిన్న రోడ్డు వివాదంలో దళితులను తీవ్ర గాయాల పాలు చేసినటువంటి అగ్రకుల నేతలు ఆ రాజకీయ వివక్షతో, కుల వివక్షతో అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి ఈరోజు 10 కుటుంబాల పైగా నార్సింగ్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. జన్వాడ గ్రామాన్ని సందర్శించడానికి ATV India ప్రయత్నాలు చేసినా కానీ 200 పైన సిఆర్పి బలగాలు, చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐలు, సిఐలు అక్కడ పహారాగా ఎటువంటి నాయకులు కానీ మీడియా కానీ ఆ గ్రామం లోపలికి వెళ్లకుండా కట్టుదిట్టమైన చర్యలతో చుట్టుముట్టు కూర్చొని ఉన్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు. చొక్కంపేట ఆంజనేయులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు చొక్కంపేట ఆంజనేయులు, దళితరత్న అవార్డు గ్రహీత, అట్లాగే మాల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు.
ఇప్పుడు శంకర్పల్లి మండలానికి సంబంధించి జన్వాడ గ్రామం ఇందాక మనం పోయి చూసినాం. అక్కడ చాలామంది పోలీస్ పహారీలో ఉన్నారు, అంతా తిరుగుతున్నారు. మనం అక్కడికి పోయే పరిస్థితిలో కూడా లేదు. ఫలానా ఆంజనేయులు గారు వచ్చారంటే అక్కడ నుంచి అక్కడికి బయటికి తీసుకుపోయే పరిస్థితిలో ఉన్నారు. మీరు చూసారు అక్కడ. అసలు ఎందుకు అక్కడ అంతగానో రావాల్సిన అవసరం వచ్చింది, అక్కడ ఏం జరిగిందంటే?
అయితే గత 3 రోజుల కంటే ముందు జన్వాడ గ్రామంలో రోడ్డు విస్తరణ పేరుతో కొంత అగ్ర కులాలకు సంబంధించిన నాయకులు రోడ్డు విస్తరణ పేరుతో అక్కడ ఉన్నటువంటి దళితులకు సంబంధించిన చర్చిని కూల్చే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగా దళితులు చర్చి కూల్చొద్దని అడ్డుకోబోయారు. పోవడానికి వచ్చిన దళితులపై కులం పేరుతో దూషిస్తూ వాళ్ళపై తీవ్రమైనటువంటి దాడులకు పాల్పడ్డారు. కాబట్టి వాళ్ళ దాడులు చేసిన వారిని పరామర్శించడానికి వెళ్తే అక్కడ 200కు పైగా పోలీసులను పెట్టి గ్రామంలోకి ఎలాంటి దళిత నాయకులు కానీ ప్రజా సంఘాల నాయకులను కానీ వెళ్లకుండా పోలీస్ బలగాలను ఏర్పాటు చేసి.
ఈ సందర్భంగానే మనకు చేవెళ్ళ నియోజకవర్గం చెందినటువంటి ఎంఎస్ఎస్ మాల సంక్షేమ సంఘం దళితరత్న అవార్డు గ్రహీత చొక్కంపేట ఆంజనేయులు గారు ఈ సందర్భంగా మనకు కలిశారు. ఇక్కడ జన్వాడలో ఏం జరిగింది, అసలు ఎందుకు ఈ ఉద్రిక్తత నెలకొన్నది, అసలు అక్కడ ఏం జరిగిందో?
ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ప్రజాపాలన అనే పేరుతోని దళిత ప్రజలపై దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? ప్రజాపాలన అంటే ఇదేనా? అగ్రకుల వర్గాలకు
అంటే ఇప్పుడు అక్కడ జరిగిన దాడిని కేవలం కుల వివక్షతగా చూడవచ్చా, మత వివక్షత? అంటే ఇప్పుడు వాళ్ళు దళిత సంబంధించిన వాళ్ళు, మన దళితులకు సంబంధించిన వాళ్ళ క్రిస్టియన్స్ అని, మత మార్పిడి వాళ్ళు అనేది ఒక రకమైన ప్రచారంలో ఉంటాయి. అక్కడ రామ మందిరం నిన్న మొన్ననే రామ మందిరం కావడం, అప్పట్లోనే ఈ చర్చి కూలవడం, ఇది మతపరంగా చూడవచ్చా, దళితులు అగ్రవర్ణాలు జరిగిన గొడవలాగా చూడవచ్చా మనం?
అక్కడ ఉన్నటువంటి దళితులపై కావాల్సుకునే అక్కడ అదే గ్రామంలో రామ మందిరం ఏర్పాటు చేసుకున్నటువంటి రామ మందిర కమిటీ సభ్యులు కావాల్సుకొని దళితులపై ప్రత్యేకంగా దాడులు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ దాడులకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాం.
ఇది విషయం. ఇప్పుడు అక్కడ జరిగినటువంటి జన్వాడలో జరిగిన సంబంధిత ఆంజనేయులు గారు, ఇప్పుడు జన్వాడ గ్రామాన్ని చూసాం, అక్కడ జరిగింది దళితులపైన దాడి జరిగింది. సరే, ఇప్పుడు జన్వాడ గ్రామ దళిత సోదరులకు మీరు ఎలాంటి వాళ్ళకి ఇకపై చేయబోయే కార్యక్రమంలో మీరు ఎలా సహకరించబోతున్నారు?
జన్వాడ గ్రామంలో దళితులపై ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించేంత వరకు, అట్లాగే దాడులకు గురి అయినటువంటి దళితులకు న్యాయం జరిగే వరకు మేము వారి తరపున పోరాటం చేస్తూ, అట్లాగే ఇదే విషయాన్ని రాష్ట్ర దళిత సంఘాల నాయకుల దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే జన్వాడ దళితులు ఎవరైతే దాడులకు గురైన వారు ఉన్నారో అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలని చెప్పి, అట్లాగే వారు ఎన్ని భయపెట్టినా వారికి ఎటువంటి తల వంచకుండా న్యాయంగా పోరాటం చేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు.
ఆల్ India సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దళిత రత్న ఏర్పుల శ్రీనివాస్ గారు మనకు కలిశారు. అక్కడ ఏం జరిగింది, అక్కడ దాని గురించి వారు ఎలా స్పందిస్తారో ఒకసారి అడిగి తన మాటల్లో తెలుసుకుందాం.
గత 3 రోజుల క్రితం జనవాడ గ్రామంలోని ఒక రోడ్డు వివాదంలో ఒక 10 మంది వరకు దళితులను మరి చర్చిలోకి పోయి వాళ్ళపైన దాడులు చేసి మరి ఇనుప రాడ్లతో వాళ్ళపైన దాడులు చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు మరి చాలా ప్రమాదంలో ఉన్నారు. ఆ దాడులను మేము నిరసిస్తూ ఆల్ India సమతా సైనిక్ దళ Telangana రాష్ట్ర పక్షాన మేము ఖండిస్తున్నాం. గతంలో కూడా గత ప్రభుత్వాలు కానీ నేటి ప్రభుత్వాలు కానీ అనేక సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరుగుతున్నా మరి వాటిని చట్టబద్ధంగా శిక్షించట్లేదు. ఇటీవల మహిళలపైన దాడులు, అత్యాచారాలు, మానభంగాలు, అట్లాగే విద్యార్థులపైన దాడులు, అట్లాగే ఈరోజు జొన్నవాడలో మరి దళితులపైన దాడులు, నిరంతరం దళితులపైన దాడులు జరుగుతుంటే ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు.
మరి ఆనాటి నుండి నేటి వరకు భారత రాజ్యాంగం అమలై మరి నేటికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా చట్టబద్ధంగా హక్కులు ఉన్నప్పుడు కూడా హక్కులను హరిస్తూ మరి దళితులపైన దాడులు అనేకం జరుగుతున్నాయి. దీనిపైన నేడు Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనిపైన Telangana రాష్ట్ర ఆల్ India సమతా సైనిక పక్షాన Telangana కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి ఆ దళితులపైన దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని నిరసిస్తూ వాళ్ళని ఆ దాడులకు పాల్పడినటువంటి వ్యక్తులపైన మరి కఠినంగా చర్యలు తీసుకొని SC/ST atrocity case నమోదు చేసి ఆ దాడులను పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దళిత సంఘాలని కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. మరి అదేవిధంగా నేడు ఆర్ఎస్ ప్రవీణ్ గారు కూడా ఆ సమస్య పైన మాట్లాడడానికి ఆ సమస్యలను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేస్తే, చట్టబద్ధంగా కూడా నిరసన వ్యక్తం చేస్తే అతన్ని కూడా మరి అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. ఈ దేశంలోని భారత రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కుని మరి ప్రశ్నించే హక్కుని మరి స్వేచ్ఛ సమానత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పౌరుడు తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరము మరి ఉంది. మరి భారత రాజ్యాంగం ప్రకారం మరి ప్రశ్నిస్తే అడిగితే మరి దాడులు, ఆ తర్వాత అరెస్టులు. మరి ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా మరి ఈ దేశంలోని బడుగు బలహీన వర్గాలకు హక్కులు లేవా? మరి ఈ దేశంలో ఏందని చెప్పేసి అంటే దళితులపైన అనేకం జరుగుతుంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనిపించట్లేదా? ఎన్ని సంవత్సరాలు? ఈరోజు ఇటీవల మరి కేంద్రంలో చూసినట్టయితే బడుగు బలహీన వర్గాల మీద మరి వాళ్ళకు ఒక రకమైనటువంటి ఉద్దేశంతో ఇలా దేశానికి ప్రథమ పౌరురాలైనటువంటి ఇలా రాష్ట్రపతిని కూడా ఇలా పార్లమెంటును ప్రారంభోత్సవానికి పిలవకపోవడం, అట్లాగే గతంలో కూడా మరి దేశ అత్యున్నతమైనటువంటి మరి దేశ ప్రథమ పౌరుడైనటువంటి వ్యక్తి పైన కూడా ఒక గుళ్ళో రానియకపోవడం, ఈ విధంగా అనేకంగా మరి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు మరి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎందుకు చర్య తీసుకుంటలేదు? మరి ప్రభుత్వాలు ఎందుకంటే ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వాలు ఎప్పుడు స్పందిస్తాయి? మరి దళితుల యొక్క జీవితాలు, మన వాళ్ళ జీవులు, ఆ తర్వాత వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ యొక్క కష్టాలు మీరు ఎవరికి చెప్పుకోవాలి? మరి దీనిపైన ఏందని చెప్పి ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఉంది. నేడు మరి ఈ janwada జరిగినటువంటి ఏదైతే ఈ అంశం ఉందో, ఏదైతే ఏందని చెప్పేసి అంటే ఈ ఉదాంతం ఉందో, ఏదైతే ఏందని చెప్పి అన్యాయం ఉందో, ఏదైతే అక్రమం ఉందో, దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ India సమతా సమితి తరపున Telangana రాష్ట్ర ప్రభుత్వానికి మేము లేఖ పంపుతున్నాం. ఇటీవల ఏందని చెప్పి పత్రికల ద్వారా, ఇలా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఆల్ India సమతా సమితి తరపున మేము ఖండించడం. ఈ త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్ India సమతా సమితి తరపున ఈ యొక్క ఉదాంతానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించి బాధ్యులైనటువంటి వ్యక్తులపైన చట్టరీత్యా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని ఇలా మేము Telangana రాష్ట్ర పక్షాన మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది Telangana రాష్ట్ర ప్రభుత్వం పైన. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గట్టి చట్టాలు చేసి ఉన్న చట్టాలను కూడా సక్రమంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేదని చెప్పేసి భవిష్యత్తులో దళిత బహుజన సామాజిక ఉద్యమ సారథుల్ని ఐక్యం చేసి, ఉద్యమ సంఘాలను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
shankarpally మండలం జన్వాడ గ్రామంలో జరిగిన సంఘటనపై దళిత సంఘాలు, ప్రజా సంఘాలు ఏ విధంగా స్పందిస్తున్నాయో తెలుసుకుందాం. మనతో పాటు ఎంఆర్పిఎస్ సంగారెడ్డి జిల్లా నాయకులు సుదర్శన్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. shankarpally మండలం జన్వాడ గ్రామంలో 10 మంది దళితులను చాలా దారుణంగా వారిపైన అగ్రకులాల వారు దాడి చేశారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
shankarpally మండల్ జన్వాడ గ్రామంలో మా దళితుల 10 మంది పైన చర్చిలో ఉన్నటువంటి ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి మా దళిత సోదరుల మీద మరి అగ్రవర్ణాలు దాడి చేయడము మరి ఇది చాలా శోచనీయం. రాడ్లతో కొట్టడం అనేది పశువులను కనుక కట్టెలతో కొడతారు, కానీ మనుషులను రాడ్లతో కొట్టడం అనేది ఎంత ఘోరం. ఇది పూర్తిగా ఎంఆర్పిఎస్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. మరి కాకపోతే గతంలో కూడా shankarpally మండలంలో పూజా విధానాల కాడ కానీ గుళ్ళ కాడ కానీ ఇంకా కూడా మా దళితులను అణిచివేయడము ఇది చాలా బాధాకరమైన విషయము. విగ్రహాలు ఉన్న చోట కూడా తలలు తీసేయడము, చేతులు తీసేయడము, మరి అవసరం వచ్చినప్పుడేమో దళితుల ఓట్లు కావాలి, అవసరం వచ్చినప్పుడేమో దళితుల పనులు కావాలి. ఏ పని ఉన్నా మమ్మల్ని ముందు పిలిచి మాతో పని చేయించుకుంటారు. మా పని అయిపోయిన తర్వాత మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. మరి దాని మీద మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడున్న నాయకులు కానీ అక్కడున్న దళిత నాయకులు కానీ ప్రతి ఒక్క దళిత నాయకుడు ఈ యొక్క దాని మీద స్పందించి ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమానికి సిద్ధం కావాలి. మరి వాళ్ళపైన ఎవరైతే దాడి చేసిరో ఈ అగ్రవర్ణాలను పూర్తిగా అట్రాసిటీ కేసు పెట్టి కొన్ని రోజులు వాళ్ళకు ఆ శిక్ష అంటే ఎట్లుంటుందో చూపెట్టి మరి భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మరి అట్రాసిటీ కేసును ఒకసారి వాళ్ళకు చూపిస్తే మరి వాళ్ళ ఇంటిపై పోయి దాడి చేస్తే అట్రాసిటీ కేసు ఉన్నదని ప్రభుత్వానికి తెలుసు, పోలీసులకు తెలుసు, అక్కడున్న అగ్రవర్ణాలకు కూడా తెలుసు. కానీ అగ్రవర్ణాల ధీమా ఏంటంటే మేము నాయకులం ఉన్నాము, మా చేతిలో రాజకీయం ఉన్నది, మేమే ప్రభుత్వంలో ఉన్నాము, మాకు అందరి అండదండలు ఉన్నాయి మరి అని దళితులను ఎక్కడా చూసినా కూడా ఒక Telangana రాష్ట్రమే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా దళితులపైననే అఘాయిత్యం జరుగుతూ ఉన్నది. మహిళల పైన కానీ మీరు చూడండి, మహిళలు కూడా ఒక 10 నిమిషాలు లేట్ అయిందంటే ఆ అమ్మాయి ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేని పరిస్థితి ఉన్నది. మరి చాలామంది యాసిడ్ పోయడం కానీ బయట జరిగే అత్యాచారాల గురించి కానీ ప్రతి పేపరు మీరు చూస్తూ ఉంటారు. మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజానాయకులు. మరి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎంఆర్పిఎస్ తరఫున, మరి వాళ్లకు తగిన న్యాయం జరగాలి. మరి ఖచ్చితంగా వాళ్ళపై అట్రాసిటీ కేసు పెట్టాలి. మరి అక్కడ వచ్చిన నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నను కూడా అక్కడ వచ్చి పరామర్శించినందుకు తనపై కేసు పెట్టడం ఎంత పూర్తికి న్యాయం అనేది నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. మరి గ్యారంటీ ఖచ్చితంగా అక్కడ ఇంకా ప్రజా సంఘాలు ఎంతమంది అయినా అక్కడ వస్తే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు. మరి ఇదే విధంగా జరిగితే ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామం నుండి అంబేద్కర్ సంఘాలు కానీ, మరి కుల సంఘాలు కానీ, ప్రతి ఒక్కరు ఎంఆర్పిఎస్ సంఘం కానీ, మరి ఏ సంఘమైనా వాళ్ళకు తోడుగా ఉండి మేమందరం అక్కడ వస్తాము. ఎంతమందిని అరెస్ట్ చేస్తారో అది కూడా చూస్తాము. మరి ఒకసారి మాదిగలతో పెట్టుకుంటే ఎట్లుంటుంది అనేది వాళ్ళకు కూడా తెలియాలి. తెలిస్తేనే వాళ్ళకు కూడా రుచి ఉంటేనే కరెక్ట్ ఉంటుంది. మేము ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఊరికి సేవ చేసే విషయంలో మేము చాలా ముందుండి ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేయాలనే మనస్తత్వం కలిగిన వాళ్ళము. రోడ్డులో ప్రతి ఒక్క దేవాలయంలో ఈ రోజులలో పోతూ ఉన్నాయి. మరి మేము కూడా ఈరోజు క్రిస్టియన్స్లో చేరడానికి కూడా మీకు కూడా తెలుసు, మా హిందువులుగా మమ్మల్ని కరెక్ట్ గుర్తించకపోవడం వల్లనే మేము ఇలా కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి దాన్ని కూడా మీరు చర్చిలోకి వచ్చి మా ఇంట్లోకి మా గుళ్ళకి వచ్చే కొట్టిరంటే మేము తీవ్రంగా ఎంఆర్పిఎస్ తరఫున ఖండిస్తున్నాం.
ఈరోజు shankarpally మండలంలో జన్వాడలో జరిగినదే కావచ్చు, ఇంకా ఇంతకుముందు shankarpally మండలంలో పెద్ద పండుగ చేస్తే దళితులను పండుగ దగ్గరికి రావద్దు అనడమే కావచ్చు, ఇలా మీడియా ముందుకు వచ్చిన ఒక 2-3 సంఘటనలు ఉంటే అట్లా మీడియా ముందుకు రాని కొక్కోలు ఉన్నాయి, వాటికి మీరు ఎలా సమాధానం చెప్పబోతున్నారు?
మేము ఒక్కటే చెప్తున్నామన్న, మాదిగోళ్ళు అయ్యప్ప మాల వేసుకోవద్దు, మాదిగోళ్ళు శివమాల వేసుకోవద్దు, మాదిగోళ్ళు గుర్రం ఎక్కొద్దు, మాదిగోళ్ళు వాళ్ళు తాగిన చెలర వాళ్ళు తీసుకున్న బాయిల నీళ్లు ముట్టుకోవద్దు. ఇలాంటి సంఘటనలు Telangana రాష్ట్రంలోనే కాదు మన దేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు క్షుణ్ణంగా తెలుసు. కానీ రాజకీయ బలంతో మమ్మల్ని అణిచివేయడం కోసమే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. ప్రతి ఒక్క దగ్గర 4 మాదిగన్లు ఉన్నాయని అంటే అతన్ని ఊచకోత కోసే పరిస్థితికి తీసుకొచ్చినా కూడా ఏ ప్రభుత్వం కూడా దళితుల మీద జరుగుతున్నటువంటి సంఘటనకు ఏ ఒక్కరు కూడా కరెక్ట్గా సమాధానం ఇచ్చి వాళ్లకు సరైన న్యాయం చేస్తామని వచ్చే లీడర్ ఇప్పటి వరకు రాలేదు. ఒక గౌరవశ్రీ మందకృష్ణ గారు ప్రతి ఒక్కరికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ప్రతి ఒక్క సమస్య మీద అతను స్పందించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది నాయకులు, పెద్ద నాయకులు కూడా, మా ఎస్సీ కులంలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలామంది కొన్ని చోట్లలో ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నించడమే కాదు, ఇప్పుడు ఒక శంకర్పల్లిలో జన్వాడలో జరిగిందనేది కాదు, రేపు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఇలాంటివి జరిగాయనేది ఇది కొక్కోలలుగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, ఒక గుమ్మడిదల మండలానే కాదు, జిన్నారం మండలానే కాదు, నర్సాపూర్ మా జిల్లానే కాదు, ప్రతి ఒక్క ఊర్లో ఉన్నటువంటి మాదిగ సోదరులు ఎవరైతే ఉన్నారో ఎంఆర్పిఎస్ కమిటీలు కానీ, అంబేద్కర్ కమిటీలు కానీ, మాల మహానాడు కమిటీలు కానీ, మాల సోదరులు కానీ, ప్రతి ఒక్కరు ఇలాంటి విషయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఐక్యంగా తన ఊరు నుంచి, మీ ఊరు నుంచి మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ యొక్క సమాచారం పైన, మరి జన్వాడలో జరిగినటువంటి మన దళిత సోదరుల పైన జరిగినటువంటి దాడిపైన ప్రతి ఒక్కరూ స్పందించి మరి వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండి అవసరమైతే ఒకరోజు ఒక బలోపేతమైన ఉద్యమాన్ని మొదలుపెట్టి మరి ఆ ఊర్లో మనము ఆ పోలీస్ స్టేషన్ దగ్గరనో కానీ, గ్రామ పరిధిలోనే కానీ, జిల్లా పరిధిలోనే కానీ, హెడ్ క్వార్టర్ పరిధిలో కానీ ప్రతి ఒక్క దగ్గర మనము ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకొచ్చే పరిస్థితి తీసుకొద్దాం. మరి ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్ నాయకుడు, ప్రతి ఒక్క అంబేద్కర్ సంఘం నాయకుడు, ప్రతి ఒక్క మాల మహానాడు నాయకులు ప్రతి ఒక్కరు స్పందించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నానన్న. నేను ఎంఆర్పిఎస్ నుంచి మాట్లాడుతున్నాను కాదు, దళిత సోదరులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మాట్లాడుతున్నటువంటి మాట. మీరు దళితులైతే దీన్ని వెంటనే స్పందించి మీ గ్రామం నుండి మీరు కూడా రిపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. రేపు అవసరం అనుకుంటే janwada పోవడానికి తయారైతే కూడా సిద్ధంగా ఉండాలని నేను గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున నేను ఉన్నటువంటి 30 సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటంలో మేము చేస్తున్నటువంటి పోరాటంలో ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరిగినా మేము ముందుంటామన్నా. నేను ఎప్పటికైనా ఏ రోజుకైనా అడిగి నేను వస్తా. ఆ రోజు అక్కడికి మేము వచ్చినామంటే ఒక ఉవ్వెత్తున ఉంటుంది. మరి జిల్లా హెడ్ క్వార్టర్లోనే మేము భారీ ఎత్తున మరి దీక్ష చేస్తాము. దీన్ని మేము గవర్నమెంట్ను ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అక్కడ జరిగినటువంటి అన్యాయం పైన చర్య తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు మరి ఎంబడే న్యాయం జరగాలి. మరి న్యాయం జరగాలంటే మరి భారత రాజ్యాంగంలో రాసినటువంటి అట్రాసిటీ కేసు ఏదైతే ఉందో మా ఇంటికి వచ్చి మమ్మల్ని కొట్టిరు కాబట్టి 100% ఆ కొట్టిన వాళ్ళపైన అట్రాసిటీ కేసు పెట్టాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మందకృష్ణ, జై మందకృష్ణ మాదిగ.
ఇప్పుడు
జై మందకృష్ణ, జై మందకృష్ణ మాదిగ.
నిందితులు వాళ్ళను త్వరగా శిక్షించాలని మాలా సంక్షేమ సంఘం నాయకులు చొక్కంపేట ఆంజనేయులు గారు చెప్తున్నారు. అదేవిధంగా Atv India కూడా ఇకపై దళితులపైన దాడి చేయాలంటే వణుకు పుట్టేలా ఉండేటట్టుగా చర్య తీసుకోవాల్సిందిగా సీఎం గారికి డిమాండ్ చేస్తున్నాం.